Welcome to CBR news.
విద్యుత్ ఘాతంతో యువకుడు మృతి. గిరిపోగు ప్రతాప్ కుటుంబాన్ని ఆదుకోవాలి. జనసేన జానీ. దేవనకొండ మండల పరిధిలోని తేర్నేకల్ గ్రామంలో శుక్రవారం నాడు విద్యుత్ ఘాతంతో మరణించిన గిరిపోగు ప్రతాప్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని జనసేన పార్టీ జానీ తెర్నేకల్ గ్రామ శాఖ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఒక ప్రకటన చేస్తూ గ్రామ సభ తర్వాత సభకు ఏర్పాటు చేసిన టెంటు తీసే సమయంలో విద్యుత్ ఘాతానికి గురై మరణించడం బాధాకరమని ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని పేర్కొన్నారు. అధికారుల నిర్లక్ష్యానికి సామాన్యులు బలవుతున్నారని తగిన జాగ్రత్తలు తీసుకోవడం అధికారులు బాధ్యతని పేర్కొన్నారు. ఆ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం, 50 లక్షల పరిహారం ఇచ్చి ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలని జనసేన పార్టీ జానీ, మొగతాళి నవీన్, మొగతాళి ఇస్సాకు, మొగతాళి నాగరాజ్, నల్లమల అజయ్, జనసేన నాయకులు తదితరులు డిమాండ్ చేయడం జరుగుతుంది.
పరిస్థితి అయితే లేదు. కంపల్సరీ రావాల. స్టే చేసిన మనిషి ఎవరు? మా పిల్లగానికి న్యాయం జరగాల కంపల్సరిగా. మీరు అన్యాయం చేస్తారో మీరు ఏం చేస్తారో మాకైతే తెలియదు. మాకు ఇంకా న్యాయం జరగాల, కంపల్సరీ రావాల.
వచ్చేంత వరకు మాత్రం
వచ్చేంత వరకు విడిచిపెట్టే లేదు. వాళ్ళ ఇంటికాడే మాము పిల్లవాడిని వాళ్ళ ఇంటికాడే పెట్టొస్తాం.
నువ్వు మాట్లాడు.
ఆడే సమాధి చేస్తాం. ఆడే సమాధి చేస్తాం.
నువ్వు లే బాబు.
విడిచిపెట్టే ఏం మా బాధ మాకు
ఎవరికి?
ఎలక్ట్రీషియన్ ప్రతాప్ కే We want justice. We want justice. We want justice. దళితుడు ప్రతాప్ పైన న్యాయం జరగాలి. అధికారులు ఎక్కడున్నా అందరు ఇక్కడ రావాలి.
దళితుల పైన అంటే అంత చిన్న చూపా మీకు? తగదు. దళితుల పైన అంటే అంత చిన్న చూపా మీకు? దళితుల పైన అంటే అంత చిన్న చూపా మీకు?
We want justice. We want justice. We want justice. పోరాడతాం, పోరాడతాం, ప్రతాప్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, ప్రతాప్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, ప్రతాప్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. We want justice. We want justice. నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి.